హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా పాపకైతే జ్వరం వచ్చిందండి. ముందు రోజు అయితే నూట నాలుగు ఉంది. అప్పటికే టూ డేస్ నుంచి ఇడ్లీ తినట్లేదు, ఏమీ తినట్లేదు. ఇంకా నా మాట అయితే వినట్లేదని వాళ్ళిద్దరు చిన్నమ్మలు రంగంలోకి అయితే దిగారనమాట. ఇంక ఎట్లా ఒక్కొక్కళ్ళు ప్యాంపరింగ్ చేసి ఒకళ్ళేమో ఫుడ్ అయితే పెడుతున్నారు. చూడండి ఇల్లు అయితే ఎట్లా ఉందో. నైట్ అయితే క్లీన్ చేయలేదు పోయిన కూడా, అందుకని అట్లానే ఉంది. ఎక్కడ అంట్లు అక్కడే ఉన్నాయి, ఎక్కడ బట్టలు అక్కడే ఉన్నాయి. దీనికి తోడు వాషింగ్ మిషన్ పాడైపోతే మేము ఆర్డర్ పెట్టినా మంచిదైతే రాలేదు. యూజ్డ్ ప్రోడక్ట్ అయితే వచ్చిందండి. అది ఒక టూ మంత్స్ యూజ్ చేసిన తర్వాత మేమైతే దాన్ని అయితే ఇచ్చేస్తున్నాము, రిటర్న్ అయితే ఇచ్చేస్తున్నామండి. రిఫండే పెట్టేసుకున్నాము, రీప్లేస్మెంట్ కూడా కాకుండా రిఫండే పెట్టుకున్నాము. మళ్ళీ అదే యూజ్డ్ ప్రోడక్ట్ వస్తుందేమోనని. ఇంకా ఇక్కడైతే బట్టలు కూడా నానబెట్టేశానండి. ఇంకా మీకైతే ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఇవన్నీ క్లీన్ చేస్తున్నానండి. పాపకి వాళ్ళు చూసుకుంటున్నారు. ఇంకా ఇక్కడైతే మందులు కూడా పోస్తూ ఉన్నారండి. అంటే డైవర్ట్ చేయాలి కదా, డైవర్ట్ చేసేసి మందులు అయితే పోస్తానికి తీస్తున్నారండి. ఇదైతే మాకైతే యాంటీబయాటిక్ అను ఇదైతే ఇచ్చారు.